నియోజకవర్గంలో అన్ని వార్డులను సంపూర్ణ అభివృద్ధి చేయడమే ప్రధాన లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు, స్థానిక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అన్నారు.
నియోజకవర్గ అభివృద్ధిలో భాగంగా జీవీఎంసీ డెబ్బై ఐదవ వార్డ్ పెదగంట్యాడ మండల పరిధి కండిపిల్లి వారి వీధిలో శ్రీ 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 విజయ దుర్గాదేవి ఆలయ ప్రాంగణంలో చిల్డ్రన్స్ పార్క్ నిర్ణయంతో పాటు సీసీ రోడ్లు, కల్వర్ట్ల పనులకు శంకుస్థాపన పూజా కార్యక్రమం నిర్వహించారు. ఆ వార్డు కార్పొరేటర్ పులి లక్ష్మీబాయి రమణారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు పాల్గొని శంకుస్థాపన పూజా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పల్లా శ్రీను మాట్లాడుతూ కండిపిల్లి వారి వీధి ప్రాంతంలో ఉన్న చిన్నారులకు ఆహ్లాదం కలిగించే విధంగా నూతన పార్క్ నిర్మాణం చేయడం జరుగుతోందని, అలాగే ఎన్నో ఏళ్లుగా ఈ ప్రాంతంలో అపరిష్కరంగా ఉన్న పనులతో పాటు కల్వర్టులు, కాలువ నిర్మాణాలకు శంకుస్థాపన చేయడం జరిగిందన్నారు. అలాగే ఆ ప్రాంత ప్రజలు, యువత అభ్యర్థన మేరకు త్వరలో ఓపెన్ జిమ్ నిర్మాణం చేసేందుకు కృషి చేస్తానని భరోసా ఇచ్చారు. శంకుస్థాపన చేసిన పనులన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికలో పూర్తి చేయడం జరుగుతుందని తెలిపారు. ఆ ప్రాంత పార్టీ సీనియర్ నాయకులు కడవల రమణ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్తలు తెప్పల దుర్యోధన లక్ష్మి, వాసంశెట్టి వెంకటేశ్వరరావు, చిన్నిపిల్లి తమ్మారెడ్డి, పాటోజు త్రినాథరావు, సప్ప రాంబాబు, కండిపిల్లి సత్యనారాయణ, కండిపిల్లి జోగారావు, మాలకొండయ్య చౌదరి, బసరమాని శంకర్రావు, కండిపిల్లి గురుమూర్తి, కండిపిల్లి వెంకట అప్పారావు, నాగల అప్పారావు, కండిపిల్లి అప్పారావు, కండిపిల్లి సత్యారావు, కరీట్ల శివ, పోలవరపు గణేష్ తదితర గ్రామ మహిళలు, యువత అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మరి ఈరోజు కండేపల్లి వీధిలో ఉన్నటువంటి ఈ విజయదుర్గ అమ్మవారి ఆలయం ప్రాంగణంలో ఉన్నటువంటి ఈ ప్రదేశంలో మరి పిల్లలు ఆడుకోవడానికి నిమిత్తం ఆ ప్లే ఏరియాని డెవలప్ చేయడం జరిగిందండి.
విజయదుర్గాదేవి
అలాగే భవిష్యత్తులో ఇక్కడ బౌండరీ వాల్ కూడా నిర్మాణం చేసి ఇది గ్రామానికి అందుబాటులో వచ్చేటట్టుగా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. దీంతోపాటు వాళ్ళు ఓపెన్ జిమ్ కూడా అడిగారు, దాన్ని కూడా ఏర్పాటు చేసి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
C C flooring
అలాగే దాంతోపాటు ఏరియాలో సీసీ ఫ్లోరింగ్ కూడా అడుగుతున్నారు, ఖచ్చితంగా చేపిస్తామని చెప్పి తెలియజేస్తూ ఈరోజు ఈ చిన్న పిల్లలు ఆడుకోవడానికి వీలుగా ఉండేటట్టుగా ప్లే ఏరియాని డెవలప్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దానికి
C C flooring.
అదే సీసీ సీసీ ఫ్లోరింగ్ కూడా ఉంది, సీసీ ఫ్లోరింగ్ కూడా కంప్లీట్ ఉందని చెప్పి తెలియజేస్తూ దీనికి మరి స్థానిక కార్పొరేటర్ పుర్లి లక్ష్మి గారు లక్ష్మీబాయి గారి యొక్క సహకారంతో ఇది జరిగిందండి. అలాగే నిరంతరం కమిటీ సభ్యులు కూడా గ్రామానికి సంబంధించి గ్రౌండ్ని చాలా ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే కాపాడగలిగారు. నిజంగా వీళ్ళ యొక్క ప్రయత్నం మనం చాలా అభినందనీయం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో మన ప్రాంతానికి బాగా అభివృద్ధి చేయడానికి ఖచ్చితంగా మా మేము కృషి చేస్తాము కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఆ గడ్డకు కూడా భవిష్యత్తులో రిటైనింగ్ వాళ్ళు కూడా నిర్మాణం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.